ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తోంది. సొంత ఊర్లోనే ఉద్యోగం చేసుకునే విధంగా ఐటీ ఎంప్లాయీస్ కోసం కొత్త పాలసీకి ఆమోద ముద్ర వేసింది. ప్రతి మండలంలో వర్క్ స్పేస్ కేంద్రాల ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి ఎవరికి ఈ వర్క్ స్పేస్ సెంటర్లు అందుబాటులో ఉంటాయి, వాటిల్లో సౌకర్యాలపైన నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు మార్గదర్శకాలు ఖరారయ్యాయి. అవేంటో చూద్దాం. Andhra Pradesh ప్రభుత్వం ఐటీ ఉద్యోగుల కోసం ప్రతి మండలంలో వర్క్ స్పేస్ విధానం అమల్లోకి తెచ్చింది. తాజాగా జరిగిన మంత్రివర్గ భేటీలో ఈ మేరకు కొత్త పాలసీకి ఆమోదం తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో హైస్పీడ్ ఇంటర్నెట్ సదుపాయం అందుబాటులోకి తెస్తూ ఉద్యోగం చేసుకోవడానికి వీలుగా సౌకర్యాలు కల్పిస్తారు. ఉద్యోగులకు పనిచేసే వాతావరణం కల్పిస్తూ వారి సమస్యలకు పరిష్కారం చూపేలా ప్రతి మండలంలోనూ వర్క్ స్పేస్ సదుపాయాన్ని కల్పించడం ఈ పాలసీ ప్రధాన ఉద్దేశం. ఇలా వర్క్ స్పేస్ సౌకర్యాలు కల్పించే వారికి ప్రత్యేక ప్రోత్సాహకాలిస్తూ రాష్ట్ర ఐటీ శాఖ రూపొందించిన వర్క్ స్పేస్ పాలసీని మంత్రిమండలి ఆమోదించింది. ఎన్నికల సమయంలో సొంత ప్రాంతాల నుంచే వర్క్ చేసుకునే అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చారు. కాగా ఇప్పుడు అమలు దిశగా కసరత్తు కొనసాగుతోంది. తాజా పాలసీ ప్రకారం మండల స్థాయిలో వర్క్ స్పేస్ కోసం కనిష్టంగా వెయ్యి చదరపు గజాల్లో ఆరు వందల పది మంది పనిచేసేలా సదుపాయాలు ఉండాలని ఐటీ శాఖ పాలసీలో పొందుపర్చింది. వీటిలో వీడియో కాన్ఫరెన్స్లకు వీలుగా హైస్పీడ్ బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ ఉండాలని, బిజినెస్ సమావేశాల నిర్వహణ కోసం ప్రత్యేక గది, స్కానింగ్, ప్రింటింగ్, లాకర్ సదుపాయాలు ఉండాలని పేర్కొంది. రోజంతా విద్యుత్ సరఫరా ఉండాలని సూచించింది. విద్యార్థులు, నిపుణులకు డిజిటల్ స్కిల్స్ నేర్పేందుకు కావలసిన సదుపాయాలన్నీ ఉండాలని పేర్కొంది. పాలసీలో భాగంగా మండలాల్లో ప్రభుత్వ భవనాల్లో ఏర్పాటు చేసిన వర్క్ స్పేస్లకు నామమాత్రపు అద్దెలో వంద శాతాన్ని ఐదేళ్ల పాటు రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. ప్రైవేటు భవనాల్లో ఏర్పాటు చేసే వర్క్ స్పేస్కు ఏటా ఆరు లక్షలకు మించకుండా యాభై శాతం అద్దెను భరిస్తుంది. ఎర్లీ బర్డ్ పాలసీ కింద ముందుగా వచ్చే వారికి పెట్టుబడి రాయితీ పదిహేను లక్షలకు మించకుండా అరవై శాతం వరకు ఇవ్వనుంది. హైస్పీడ్ బ్రాడ్బ్యాండ్ కోసం యాభై శాతం కనెక్షన్ ఛార్జీలను చెల్లించనుంది. వీటిని రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీని ద్వారా సొంత గ్రామాలు డెవలప్ అవుతాయి, ఉద్యోగుల ఖర్చులు తగ్గుతాయి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.